సో ఏపీలో ప్రజలకు సంబంధించి ఉపాధికి పెద్దపీట వేసేందుకు స్కిల్ డెవలప్మెంట్తో మంత్రి లోకేష్ గారు అయితే అధికారులతో కీలక సమావేశం పెట్టారు. రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు పెంచేందుకు పరిశ్రమలతో కలిసి పనిచేయాలని మానవ హక్కుల, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ గారు అయితే స్కిల్ డెవలప్మెంట్ శాఖ ఉన్నతాధికారులతో అయితే సమీక్ష సమావేశం చేశారు. రాష్ట్రంలో ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజీలను పరిశ్రమలు అనుసంధానించి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతి ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజీని స్థానికంగా ఉన్న దేశీయ, విదేశీయ కంపెనీలతో కలిసి నైపుణ్యాలు పెంచేందుకు ప్రణాళికలు తయారు చేయాలని సూచించారు. అందులో భాగంగా అమరావతిలో National Academy of Construction Centre, మంగళగిరిలో Gems and Jewellery Training Centre నెలకొల్పేందుకు సర్వే నిర్వహించాలని కూడా అడిగారన్నమాట. ఇక ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు విభాగాల వారీగా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. ఇందుకు ప్రతి అధికారి చిత్తశుద్ధితో కృషి చేయాలని కోరారు. విదేశాల్లో ఉపాధి కల్పనపై కేరళ అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేయాలని మంత్రి ఆదేశించారు. ఈ సమీక్షలో Skill Development and Training Secretary Saurabh Gaurav, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. సో తొందరలోనే ఏపీలో ఉన్న అందరి యువత అందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెన్సస్ అయితే పూర్తి చేసి వారికి తగ్గ నైపుణ్యాలను కల్పించి వారికి అయితే ఉపాధికి పెద్దపీట వేయబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.